Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగుల జీతాలు మరియు పెండింగ్ బిల్లులు జమ అయ్యే సమాచారం, ఉద్యోగుల జీతాలపై వివరణ, అప్పటి వరకు ఇది సాధ్యమయ్యే పరిస్థితి లేదు అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోని అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగుల జీతాలపై ఒక చిన్న వివరణ. సిఎఫ్ఎంఎస్ ప్రారంభించినప్పుడు బిల్లులు పేమెంట్ కోసం మూడు కేటగిరీలుగా విభజించారు. అవేంటంటే గ్రీన్ ఛానల్, అదేవిధంగా waiting for fund clearance, working bills above 1 crore. అయితే గ్రీన్ ఛానల్ అనేది ఉద్యోగులకు సంబంధించినటువంటి బిల్లులు మాత్రమే ఇందులో ఉండేది. అయితే ఇప్పుడు దీనికి సంబంధించి నిధుల లభ్యత కనుక బాగుంటే మొదటి రెండు కేటగిరీ బిల్స్ అనగా గ్రీన్ ఛానల్ మరియు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఈ బిల్స్ అయితే ఎవరి ప్రమేయం లేకుండా ట్రెజరీ అధికారి ఆమోదం తెలిపిన గంటల వ్యవధిలోనే ఆటోమేటిక్గా లబ్ధిదారుల ఖాతాల్లో జమ అయ్యేవి. ఒకవేళ నిధుల కొరత ఉంటే గ్రీన్ ఛానల్ బిల్స్ ఆటోమేటిక్గా గంటల వ్యవధిలోనే అవి జమ అయిపోయాయి. ఫండ్ క్లియరెన్స్లో ఉన్న బిల్స్ ఆర్థిక శాఖ రివ్యూ చేసుకొని వాటిని క్లియర్ చేసేవి. 3.5 ఏళ్ల క్రితం వరకు నిధుల కొరతతో బిల్స్ ఆగిపోవటం అనేది దాదాపుగా లేదనే చెప్పాలి. ఏ రకమైన బిల్స్ అయినా సరే వెంటనే క్లియర్ అయిపోయాయి. మహా అయితే ఆర్థిక సంవత్సరం చివరిలో కొన్ని రకాల బిల్స్ మాత్రమే కొన్ని రోజుల పాటు ఆలస్యం అయ్యేవి. 80% బిల్స్ మార్చి 31 లోపు ఎట్టి పరిస్థితుల్లో జమ అయ్యేవి. మిగిలిన 20% బిల్స్ కూడా బడ్జెట్తో సంబంధం లేనివైతే ఏప్రిల్ 2, 3 తేదీల్లో జమ అయ్యేవి. ఒకవేళ బడ్జెట్ నియంత్రణలో ఉన్నవైతే మహా అంటే ఏప్రిల్ నెలాఖరు లోపు ఆ బిల్స్ అన్నీ కూడా ఖచ్చితంగా క్లియర్ అయ్యేవి. అయితే ప్రస్తుతం అలాంటి పరిస్థితి లేదు. ఎందుకంటే అందుబాటులో ఉండే నిధులకు పెండింగ్ బకాయిలకు పొంతం లేకుండా పోయింది. గ్రీన్ ఛానల్లో ఉండే బిల్స్కి కూడా సరిపడా నిధులు అందుబాటులో ఉండే పరిస్థితి లేదు. ఏప్రిల్ 2023 నుంచి గ్రీన్ ఛానల్ కేటగిరీ లేదు. ప్రస్తుతం అన్ని బిల్స్ కూడా ఒకే కేటగిరీలో కనపడుతున్నాయి. అదే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశ. ఈ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశ అనేది ఏప్రిల్ 2023 నుంచి, అనగా ఒక సంవత్సరం రోజుల నుంచి అయితే ఇది 2 ఇయర్స్ నుంచి అయితే అందుబాటులో ఉంది. అయితే ప్రభుత్వం చెబుతున్నటువంటి దాని ప్రకారము 1,30,00,000 రూపాయల పెండింగ్ బిల్స్ ఉన్నాయి. మనకు అన్ని రకాల వనరుల నుండి కలిపి నెలకు వచ్చే ఆదాయం అప్పులతో సహా 22,000 కోట్ల రూపాయల వరకు ఉండవచ్చు. ఈ పెండింగ్ బకాయిలు క్లియర్ అయ్యే వరకు గతంలోని పరిస్థితులకు చేరుకోవటం సాధ్యం కాదు. అనగా అప్పటి వరకు అయితే ఈ యొక్క వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉండేటువంటి బిల్స్కి ఆ నిధుల లభ్యతకి సంబంధమయ్యేటువంటి పరిస్థితి అయితే లేదు.